హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు డిఫరెంట్గా సేమియా రెడీ చేస్తున్నా, అందుకోసం చూడండి. ఇలా ఎర్రగా దోరగా వచ్చేలాగా వేపుకోవాలి. వేపిన తర్వాత ఇలా ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోండి. ప్లేట్లో తీసి పెట్టుకొని సేమియాను వేపుకొని పక్కన పెట్టుకొని ఉల్లిపాయ, పచ్చిమిర్చి కట్ చేసుకొని, రెండు పెద్ద ఉల్లిపాయ ఒకటి, రెండు పచ్చిమిర్చి, టమాటా, పుదీనా, కొత్తిమీర. సేమ్ టమాటా వేసిన కూడా ఉప్పు వేసుకోండి. ఇలా కలిపి దీంట్లో కొంచెం పసుపు, తర్వాత కొంచెం కారం, కారం మీకు తగ్గట్టు వేసుకోండి. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి, లేకపోతే కొంచెం చూసి వేసుకోండి. బాగా వేగాక దీంట్లో వాటర్ పోసేసుకోండి. పావు కేజీ సేమియాకి హాఫ్ లీటర్ వాటర్ పోసుకోండి. ఇది ఇలా వేసి కాసేపు మరగనిచ్చి ఎసరు రావాలి. ఎసరు వచ్చాక అందులో సేమియా వేసుకోండి. దీంట్లో సేమియా వేసుకొని కలిపి మూత పెట్టి పెట్టుకోండి. మీరు ట్రై చేయండి, కొత్తగా బాగుంటుంది. టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మూత పెట్టి పెట్టేయండి. ఒక్క 10 నిమిషాలు ఉడకనిస్తే బాగా మగ్గిపోతాయి. సిమ్లో పెట్టి పెట్టండి. మూత తీసి ఒకసారి మళ్ళీ కలిపి చూసుకోండి మగ్గిపోయిందా లేదా అని. కొంచెం కింద మాడితే బాగుంటుంది ఇంకా టేస్ట్. ఇలా కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోండి, మగ్గిపోయినాయి. ఓకేనా ఫ్రెండ్స్?